janimaster case మలుపులు తిరుగుతోంది. తప్పు చేస్తే ఎవరికైనా శిక్ష తప్పదని, అందరికీ గబ్బర్ సింగ్ ట్రీట్మెంట్ అని అంటూ చెప్తున్నారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ జానీ మాస్టర్ కేసుకి సంబంధించిన విషయంలో వెంటనే సీరియస్ అయ్యారు. ఆయనని జనసేన పార్టీకి సంబంధించిన అన్ని వ్యవహారాలపై నుంచి తప్పించినటువంటి సంగతి తెలిసిందే. అంతేకాకుండా ఆయన్ని ఫిలిం అసోసియేషన్ ఛాంబర్ నుంచి కూడా బహిష్కరించడం జరిగింది. అసలు ఆయన నిజంగానే ఈ తప్పు చేశారా లేదా అనేది ఆయన వచ్చి ఆధారాలతో సహా సేకరిస్తేనే తెలుస్తుంది. అయితే జానీ మాస్టర్ కేసుకి సంబంధించిన విషయంలో జనసేన చాలా చాలా తొందరగానే నిర్ణయం తీసేసుకుంది. అలాగే ఫిలిం ఇండస్ట్రీలో కూడా చాలా మంది జానీ మాస్టర్కి సంబంధించి నిజంగానే నెగటివ్ గానే స్పందిస్తున్నారు. అసలు నిజంగా తను తప్పు చేశారా లేదా అనేది నిరూపించాలి కదా అని కొంతమంది జానీ మాస్టర్ తరపు మాట్లాడుతుంటే పవన్ కళ్యాణ్ మాత్రం ఈ విషయంలో సీరియస్ అయ్యారు. ప్రభుత్వం తరపున నిలబడి ఇప్పుడు పోరాటం చేస్తూ ఎంతో కష్టపడి ఈ రోజు మరి వస్తుంటే మరి ఫోక్సో చట్టానికి మరి లొంగిపోయారంటే నిజంగా అర్థం కావడం లేదు. సో జానీ మాస్టర్ ఫోక్సో చట్టం కింద కేసు పెట్టారు. ఎట్టకేలకు ఆయన బెంగళూరు హాస్పిటల్ బెంగళూరులో ఆయన దొరికినట్టుగా అయితే తెలుస్తోంది. ఖచ్చితంగా అతని మీద నేరారోపణలు కనుక ఉంటే కఠినాతి కఠినమైన శిక్షను విధిస్తానని, అంతేకాకుండా ఈ విషయంలో నేనే ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటానంటూ చెప్పారు. జానీ మాస్టర్ దొరికినట్టుగా అయితే తెలుస్తోంది. గోవా కోర్టులో కానీ ఆయన్ని హాజరుపరిచే అవకాశం ఉంది. సో పీటీ వారెంట్ మీద హైదరాబాద్కి ఆయన తరలిస్తారట. జనసేన పార్టీ సభ్యుడిగా ఆయన ఉండేవారు. కానీ ఇప్పుడు మొత్తం ఆయన్ని సస్పెండ్ చేశారు. అనసూయ, సమంత సదరు యువతికి మద్దతుగా నిలిచారు. కేరళ ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ హేమ కమిషన్ మాదిరి తెలంగాణ గవర్నమెంట్ సైతం టాలీవుడ్లో జరుగుతున్న లైంగిక వేధింపులపై మరి అధ్యయనం చేయాలని కోరారు. సో ప్రస్తుతం ఫిలిం ఛాంబర్ అయితే స్పందించి జానీ మాస్టర్కి సంబంధించిన ఈ విషయంలో లాయర్కి ఇంకా ఏ ఇన్ఫర్మేషన్స్ అయితే ఇవ్వలేదని, ఎవరు ఏమన్నా ఎంతమంది అడ్డొచ్చినా తప్పు చేశాడని అనిపిస్తే మరి సాక్షాత్తు ఆయన శిక్ష అనుభవించక తప్పదని, ఇంకెవరైనా సరే అలాంటి పనులు చేయడానికి భయపడాలంటూ వార్నింగ్ ఇచ్చారు పవన్ కళ్యాణ్.